ఈరోజు దేవుని వాగ్దానంగా కీర్తనల గ్రంథము 40వ కీర్తన 11వ వచనాన్ని చూసుకుందాం. యెహోవా, నీవు నీ వాత్సల్యమును నాకు దూరము చేయవు, నీ కృపా సత్యములు ఎన్నడూను నన్ను కాపాడునుగాక. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. భక్తుడు ప్రార్థన చేస్తా ఉన్నాడు, నీ వాత్సల్యము నాకు దూరము చేయవు, నీవు కృపగల దేవుడవు, నీ కృపా సత్యములు ఎప్పుడూ నన్ను కాపాడునుగాక అని తన విశ్వాసాన్ని వ్యక్తపరుస్తున్నాడు. దేవుని బిడ్డలు దేవుని యందు విశ్వాసం ఉంచాలి, నమ్మకం ఉంచాలి. వెలిచూపు వలన కాదు, విశ్వాసం వలన నడుచుకోవాలి. దేవుని యొక్క కృపా సత్యములను మనం నమ్మాలి, విశ్వసించాలి. దేవుడు నాకు వాత్సల్యాన్ని చూపిస్తున్నాడు, అది దూరం చేయడు, శాశ్వతమైన ప్రేమతో ఆయన నన్ను ప్రేమిస్తున్నాడు అన్న ధైర్యము, విశ్వాసం మనకు ఉండాలండి. కొంతమందికి ప్రతిదానికి అనుమానమే. దేవుడు నన్ను దీవించడేమో, ఆయనకు నా మీద ప్రేమ లేదేమో, నా బతుకెందుకు ఇట్లుంది, దేవుడు నన్ను మర్చిపోయినాడేమో, ఆయన నా ప్రార్థన వింటలేదేమో, ఇంకా నేను మందిరానికి ఎందుకు వెళ్ళాలి, ప్రార్థన ఎందుకు చేసుకోవాలి, నాకొచ్చే దాంట్లో దేవుని సేవ కోసం నేను ఎందుకు ఖర్చు పెట్టాలి, నేను నా స్వార్థం కోసం జీవించవచ్చు కదా, మరి నాకు ఇన్ని కష్టాలున్నా దేవుడు చూడట్లేదే అని బాధపడుతూ కృంగిపోతా ఉంటారు. విశ్వాసం కలిగిన వారు, వాక్యాన్ని ప్రతిరోజు చదివేవారు ధైర్యంగా ఉంటారు. ప్రతిరోజు ప్రార్థన చేసుకునే వారికి దేవుడు తోడుగా ఉంటాడు. మరి దేవుడు నాకు తోడుగా ఉన్నాడని వాక్యం సెలవిస్తుంది. హల్లెలూయా. దేవుడు నీకు తోడుగా ఉన్నాడని బైబిల్ సెలవిస్తా ఉంది. పరిశుద్ధాత్మ దేవుడు ఆ వాక్యం ద్వారా మనతో మాట్లాడుతా ఉన్నాడు. నీ వాత్సల్యాన్ని నాకు దూరం చెయ్యవు ప్రభువా, నేను ఏ స్థితిలో ఉన్నా సరే నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు. మరి ఈరోజు పడిపోయిన స్థితిలో ఉన్నావేమో, పాపం చేసి కృంగిపోయినావేమో, నేను చెప్పలేని పాపాలు చేసినానండి, నా తల వెంట్రుకల కంటే ఎక్కువైపోయినాయి నా పాపాలని దావీదు భక్తుడు అన్నట్లు నువ్వు అంటా ఉన్నావేమో. అయితే దేవుని వాత్సల్యం నిన్ను విడిచిపెట్టలేదు. దేవుడు నిన్ను ఇంకా ప్రేమిస్తున్నాడు. యేసయ్య నీ మీద ఇంకా కనికరం చూపిస్తున్నాడు. నీవు మారాలని, అభివృద్ధి పొందాలని, గొప్ప స్థితిలో ఉండాలని ప్రభు కోరుకుంటున్నాడు. ఆయన కృపా సత్యములు నిన్ను విడిచిపెట్టలేదు. ప్రభు నిన్ను విడిచిపెట్టి దూరంగా వెళ్ళలేదు. ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు గనుక నిన్ను హెచ్చిస్తాడు. ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు గనుక నిన్ను స్వస్థపరుస్తాడు. మన దేవుడు కరుణ వాత్సల్యం కలిగిన దేవుడు, ప్రేమ కలిగిన దేవుడు. ఆయన యందు విశ్వాసం ఉంచిన వారికి తప్పక ఆయన సహాయము చేస్తాడు. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమ గల తండ్రి, ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి వ్యక్తిని దర్శించండి, ముట్టి స్వస్థపరచండి. నీ వాత్సల్యం వారికి దూరం కాలేదు ప్రభువా. వారు ఎక్కడ పడిపోయినారో అక్కడే నిలబెట్టండి. మంచి ఆరోగ్యము, ఐశ్వర్యము, బ్లెస్సింగ్స్ వారికి అనుగ్రహించమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి.
Amen. God bless you. నేను Pastor Elisha Abraham. లార్డ్. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చక్కటి కమెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలు కమెంట్ రూపంలో తెలియజేయండి. మీరు మాకు ఫోన్ చేసి కూడా మీ ప్రార్థన అవసరతలు తెలియజేయచ్చు. మా ఫోన్ నంబర్ 8801823777. ఈ నంబర్కి మీరు ఫోన్ చేయొచ్చు. దేవుడు మిమ్మల్ని ప్రేరేపించిన యెడల ఈ పరిచర్య కోసము మీరు సహాయాన్ని కూడా అందించవచ్చు. మీ కానుకలు ఫోన్పే, గూగుల్ పే ద్వారా ఈ నంబర్కి పంపించవచ్చు. మా నంబర్ 8801823777. దేవుడు మిమ్మల్ని దీవించునుగా.